To my YouTube channel Explore our Culture. ఈరోజు మనం చియాన్ విక్రమ్ గారు నటించిన వీర ధీర సూర అనే మూవీ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ఈ స్టోరీ విషయానికి వస్తే అబ్బా కొడుకులు ఇద్దరిని కలిపి ఒకేసారి ఒకే చోట ఒకే టైంకి ఎన్కౌంటర్లో లేపేయాలని పోలీస్ ఆఫీసర్ స్కెచ్ వేసుకుంటాడు. తెలిసి అబ్బా కొడుకులు ఇద్దరు ఇంటి నుండి పారిపోతారు. తండ్రి తనకు నమ్మకస్తుడైన చియాన్ విక్రమ్ గారి దగ్గరికి వెళ్ళి తన కొడుకు ప్రాణహాని ఉందని చెప్పి పోలీస్ ఆఫీసర్ని రాత్రికే చంపేయమని ప్రాధేయపడతాడు. దానికి సరే అని ఒప్పుకున్న చియాన్ విక్రమ్ గారు ఎస్పీకి ల్యాండ్ మైన్స్తో స్కెచ్ వేసి ప్లాన్ చేస్తాడు. కానీ అది మిస్ అవుతుంది. కొడుకు విలన్ మాత్రం ఆ పోలీస్ ఆఫీసర్ ఎన్కౌంటర్ నుంచి తప్పించుకోవటానికి జాతరలో దాక్కుంటాడు. ఆ విషయాన్ని చియాన్ విక్రమ్ పోలీసులకు లీక్ చేస్తాడు. ఇక్కడ కాపాడాల్సిన హీరోనే ఎందుకు పోలీసులకు పట్టించాడు అనే విషయం తెలుసుకోవాలంటే ఈ మూవీ చూడాల్సిందే. ఈ మూవీ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నీరసంగా ఉన్న వ్యక్తికి సెలైన్ ఎక్కించినట్లు స్లో నేరేషన్తో స్టార్ట్ అయిన మూవీ స్లో స్లోగా ఎక్స్పెక్టేషన్స్ పెంచుతూ ఫ్లాష్ బ్యాక్లో జరిగిన సీన్ గుర్తు చేసి మూవీ స్టోరీనే మలుపు తిప్పుతుంది. సినిమాకి హీరో చియాన్ విక్రమ్ గారైనా కానీ నా దృష్టిలో మాత్రం డైరెక్టర్ గారికి హ్యాండ్సాప్ హ్యాట్సాఫ్ చెప్పక తప్పదు. మంచి కంటెంట్ని ఇష్టపడే ప్రేక్షకులకి ఈ మూవీ ఈ మూవీ ఒక ఆప్షన్గా చెప్పుకోవచ్చు. మూవీలో ఎక్కడ ఓవర్ యాక్షన్ సీన్స్ కానీ గూస్ బంప్ సీన్స్ కానీ ఏమీ ఉండవు. కానీ స్టోరీతోనే స్టార్డమ్ చూపించారు డైరెక్టర్ గారు. ఈ మూవీకి నా రేటింగ్ త్రీ.